Wow, amazing. చూడండి, ఇది వరంగల్ హైవే, National Highway one sixty three. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఈ మొక్కలను అయితే మెయింటైన్ చేస్తున్నారు. లాంగ్ వర్క్ నేను జూమ్ చేసి చూపిస్తున్నా, మీరు చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. మంచిని మెచ్చుకోవాలి, తప్పేదన్నా ఉంటే ప్రశ్నించాలి. అది మనము నేర్చుకున్న తత్వము. మంచిగా ఉంది కాబట్టి నాకైతే మస్తు అనిపిస్తుంది. అందుకే నేను చూస్తూ మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా. ఇది అన్నోజిగూడ అనమాట. అన్నోజిగూడ ప్రాంతం దగ్గర ఈ రెగ్యులర్గా రూట్ ట్రావెల్ చేసే వాళ్ళు ఆల్మోస్ట్ గుర్తు పట్టిండొచ్చు. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే డీటెయిల్గా మీకు చెప్తా. మనం ఇప్పుడు ఘట్కేసర్ నుంచి ఉప్పల్ సైడ్ వెళ్తున్నాం. అన్నోజిగూడ ప్రాంతంలో ఉన్నాం అన్నమాట. చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది నాకైతే. మీకు ఎలా అనిపిస్తుంది అనేది వీడియో కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. బట్ చిన్న వీడియోనే, లెంత్ తక్కువే, బట్ ఇది చూపించాలనుకున్నా చూపించిన. ప్రేమతోటి ఈ చిన్న వీడియోని కూడా చూసిన మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you.